నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాస పదవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు గోచార వార ఫలితాలు ఈ వీడియోలో మేషరాశి వారికి. ఈ వారంలో చంద్ర సంచారం మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి మీదుగా సంచారం జరుగుతుంది, నాలుగు రాశుల మీదుగా. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ మేషరాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఎట్ ప్రజెంట్ ఏ ఏ భావాల్లో స్థితి పొంది ఉన్నాయి, ఏ ఏ గ్రహాల అనుకూల ఫలుకు ప్రతికూలతలు ఉన్నాయి చూద్దాం. ఇక మేషరాశిని అనుసరించి చతుర్థంలో అతిచారంలో గురు సంచారం జరుగుతుంది, అనుకూలంగా లేడు. ఐదులో కేతు సంచారం అనుకూలంగా లేదు. ఏడులో రవి సంచారం అనుకూలంగా లేదు ఈ వారంలో వీరికి. ఇక శుక్రుడు కూడా ఏడులో సంచరిస్తున్నాడు, అనుకూలం కాదు అనేది. ఇక ఎనిమిదిలో కుజుడు అనుకూలంగా లేదు. ఇక బుధుడు మాత్రం అనుకూలిస్తున్నాడు ఒక గ్రహం ఇప్పటి వరకు. ఇక పదకొండులో రాహు సంచారం అనుకూలంగా అని చెప్పచ్చు. పన్నెండులో వ్యయస్థానంలో శని, వక్రించిన శని సంచరిస్తున్నాడు, అనుకూలం లేదు. మేజర్గా గ్రహానుకూలత చాలా తక్కువగానే కనిపిస్తున్నా ఈ వారంలో వీరికి చంద్రబలం కూడా వారం ప్రారంభ దినానికి వారం చివరిలో ఒకటిన్నర రోజు మాత్రమే మధ్యస్థంలో చంద్రబలం కూడా లేదు. గ్రహానుకూలత అయితే చాలా తక్కువగానే కనిపిస్తుంది. ఈ వారంలో వీరికి సాధారణ ఫలితాలే కనిపిస్తున్నాయి అని చెప్పచ్చు. ఇక ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ చంద్రుడు రాశి నుండి మూడు, నాలుగు, ఐదు, ఆరు రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ఆరులో మూడు నుండి ఆరు వరకు కూడా. అయితే వీరికి ఈ వారంలో ఆరోగ్యం పరిస్థితి చూస్తే కనుక కొంచెం జాగ్రత్త అవసరం అనేది సూచిస్తుంది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా కడుపుకి సంబంధించిన లేదా తలకు సంబంధించిన సమస్యలు ఉండే అవకాశం ఉంది. ఇక సమయానికి ఆహారం తీసుకోవడం, తగిన విశ్రాంతి తీసుకోవడం ఈ వారంలో వీరికి చెప్పదగిన ముఖ్య సూచన అనేది చెప్పచ్చు. ఇక ఆర్థిక పరిస్థితి అయితే కనుక స్థిరంగా ఉంటుంది, కానీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఊహించని ఖర్చుల కోసం సిద్ధంగా వీరు ఇవి అధిగమించే ప్రయత్నాలు చేసుకోవాలి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు, నష్టాలు సంభవించేది కనిపిస్తుంది. ఇక విద్యార్థులకైతే కనుక అనుకూలమైన సమయం అనేది సూచిస్తుంది. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది కొంచెం. ఉన్నత విద్యకు సంబంధించిన ప్రణాళికలు అయితే కనుక ఏవైనా వీళ్ళు ప్లాన్ చేసుకుంటున్న ఆ విషయాలకు సంబంధించిన సీటుకి సంబంధించిన కానీ, అప్లై చేసుకోవటాలు కానీ ఈ విధమైన అనుకూలతలు అయితే ఈ వారంలో కనిపిస్తుంది. పరిశోధన రంగంలో ఉన్నవారికైతే మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచిస్తుంది రీసెర్చ్ వాళ్ళకి. ఇక వ్యాపారంలో అయితే గనక స్థిరమైన పురోగతి ఉంటుంది. కొత్త వ్యాపార భాగస్వామ్యుల విషయంలో జాగ్రత్త వహించాలి, అయినా కానీ కొద్దిపాటి జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. భాగస్వాములతో కూడా చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు ఈ వారంలో. ఈ విషయాన్ని గమనింపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగాలు, ఉద్యోగ అవకాశాలు, జాబులు, కెరీర్ ఆపర్చునిటీస్ వీటి విషయాలకు వస్తే గనక ఉద్యోగ జీవితం అయితే సాఫీగానే సాగుతుంది ఈ వారం. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వారికి, ఉద్యోగస్తులకి నైపుణ్యానికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే సూచనలు కూడా ఈ వారంలో కనిపిస్తాయి. ఇక పదోన్నతులు, బదిలీల విషయంలో సానుకూల ఫలితాలే ఆశించవచ్చు ఈ వారంలో. విద్యార్థులకి బాగుంది, ఉద్యోగస్తులకి బాగుంది, వ్యాపారంలో కూడా బాగుంది. కానీ వ్యాపార భాగస్తులతో కొద్దిపాటి వివాదాలకి జాగ్రత్త పడాలి. ఇక ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్త పడాలి. ఇక కుటుంబ విషయాలకు వస్తే కనుక కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. వైవాహిక జీవితం అయితే ఆనందంగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. జీవిత భాగస్వామి నుండి సపోర్టు కూడా లభిస్తుంది ఈ వారంలో. ఈ కుటుంబ జీవితం వైవాహిక జీవితానికి అనుకూలంగానే ఉంది అనేది చెప్పచ్చు. ఇక ఈ వారంలో ప్రయాణాలు చేసే అవకాశం ఉంది ఈ మేషరాశి వారికి. విదేశీ ప్రయాణాలకి సంబంధించిన విషయాలలో కూడా ప్లాన్ చేసుకోవటానికి, దానికి సంబంధించిన విషయాలకి వ్యవహరించ వ్యవహారాల్లో కూడా చాలా అనుకూలతలుగానే ఉంటాయి ఈ వారంలో. దాన్ని ముందుకు తీసుకువెళ్ళచ్చు అనేది సూచనలు ఇస్తుంది. ఇక ఆస్తి సంబంధిత విషయాలు కానీ, వాహన విషయాలు కానీ, ఆస్తి కొనుగోలు అమ్మకాల విషయాలు కానీ ఈ విషయాల్లో మంచి పురోగతే ఉంటుంది, లభిస్తుంది ఈ వారంలో వీరికి. కొత్త వాహన కొనుగోలుకు కూడా ఇది సరైన సమయం కావచ్చు. పత్రాల విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. డాక్యుమెంటేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొద్దిపాటి అననుకూలతలు, అవకతవకలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రుణాల సమస్యలు అయితే కొద్దిగా ఇబ్బంది పెడతాయి ఈ వారంలో అని చెప్పచ్చు. శత్రువుల విషయంలో కూడా కొద్దిపాటి అప్రమత్తంగా ఉండాలి ఈ మేషరాశి వారు. వారిని తక్కువ అంచనా వేయకూడదు. వారి బెడద ఎక్కువగానే ఉంది ఈ వారంలో. ఇక కోర్టు లేదా చట్టపరమైన విషయాలలో తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం అయితే ఈ వారంలో లభిస్తుంది అనేది సూచనలు ఉన్నాయి గోచారంలో. ఇక జన్మ జాతకాన్ని బట్టి కూడా చూడాల్సి వస్తుంది. అయితే వాటిపై ఎక్కువ దృష్టి పెట్టడం మంచిది ఈ వారంలో కోర్టు విషయాలకి. ఇక వారసత్వ ఆస్తికి సంబంధించిన సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి ఈ వారంలో. ఇంత మునుపు జటిలంగా ఉండే పరిష్కారం కాని విషయాలు ఏమైనా వాయిదా పడిన విషయాలు కూడా ఈ వారంలో వాటికి సానుకూల ఫలితాలే ఇస్తాయి అనేది సూచిస్తుంది. కాబట్టి ఆ విషయాలు, ఆస్తి వారసత్వ విషయాలు కూడా ఈ వారంలో పరిశీలించవచ్చు.
ఇక ఆకస్మిక ప్రమాదాల పట్లయితే జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారికి ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలలో అప్రమత్తత అవసరం. చాలా వరకు ఈ విషయాలు తగు జాగ్రత్త తీసుకోవాలి. ఇక పేరెంట్స్ ఆరోగ్యం వల్ల పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారి అవసరాలకు సమయం కేటాయించండి. ముఖ్యంగా వారికి పేరెంట్స్కి సమయం కేటాయించండి, వారికి సంతృప్తి పరచండి, వారికి కొద్దిపాటి సేవ చేయండి, వారి తల్లిదండ్రుల ఆరోగ్యంపై దృష్టి పెట్టండి ఈ వారంలో ఎక్కువగా అనేది సూచనలు ఉన్నాయి. ఇక ఈ విధమైన అనుకూల ప్రతికూలతలకి మిశ్రమంగా ఉన్నాయి ఈ మేషరాశి వారికి ఈ వారంలో. వీరు చేసుకోదగ్గ పరిహారాలు, ప్రభావాలు ఎదురయ్యే ప్రతికూల ప్రభావాలు తగ్గించుకోవటానికి ఈ పరిహారాలు పాటించిన ఎడల ఫలితాలు ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం, ఆదిత్య హృదయం పారాయణం చేయడం చాలా మంచిది అనేది సూచించటం. ఇక మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి లేదా ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించి పూజలు చేయించడం వల్ల ఆకస్మిక ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది. ఇది కంపల్సరీగా చేయండి, వీలున్న వీలు చేసుకుని మరీ చేయండి. ఇక దాన ధర్మాలు చేసేయాలంటే గనక పేదవారికి ఎర్రటి వస్త్రాలు లేదా పప్పు దినుసులు దానం చేయడం శుభప్రదం అనేది సూచించడం జరుగుతుంది. ఈ విధమైన పరిహారాలు చేసుకుంటూ ఈ విధంగా ముందుకు మిశ్రమ ఫలితాలకి ప్రతికూల ఫలితాలు తగ్గించుకోవాలని చెప్ సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.